అధ్యక్షుడిని అంబేద్కర్ గారి కోనసీమ జిల్లా రామచంద్రాపురం రూరల్ మండలం బెల్ల గ్రామంలో జగనన్న లేఅవుట్ల వద్ద రాత్రి కొంతమంది గుర్తు తెలియని దుండగులు బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. గ్రామస్తులు ఈ యొక్క విగ్రహం ధ్వంసం అవడం సుమారు పది గంటలకు చూసి ప్రజా సంఘాలందరికీ కూడా ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసిన వెంటనే నేను మన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి పై విషయాన్ని నేను తెలియజేయడం జరిగింది. అయ్యా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి మన ప్రభుత్వం ఏర్పడి అతి కొద్ది కాలంలోనే మరి ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. దీని మీద మీరు వెంటనే ప్రభుత్వాన్ని అధికారులను అప్రమత్తం చేయండి అని తెలియజేస్తే కార్మిక శాఖ మంత్రి వర్యులు సుభాష్ గారు తక్షణమే స్పందించి ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళు ఎంతటి నేరస్తులైనా సరే, మరి ఎవరైనా సరే వాళ్ళు పట్టుకుని శిక్షించే వరకు నేను పోలీస్ అధికారులను అప్రమత్తం చేస్తానని చెప్పి ఇటు డిఎస్పీ గారు రామకృష్ణ గారిని, సిఐ గారు దొరరాజు గారిని, ఎస్ఐ గారిని వీళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసి మరి బెల్ల గ్రామానికి పంపించడం జరిగింది. మరి ఇక్కడ పోలీసు వారు కూడా తక్షణమే స్పందించి ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ప్రజా సంఘాలన్నీ కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో మరి ఎవరైనా నేరస్తులు ఉన్నవారు అందరినీ కూడా పట్టుకుంటామని ఇటు పోలీసు వారు కానీ మన మంత్రి గారు కానీ తెలియజేయడం జరిగింది. లేని పక్షంలో మన ప్రజా సంఘాల యొక్క ఆధ్వర్యంలో ఖచ్చితంగా దీన్ని ఒక రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా తీసుకువెళ్ళి మరి ఎక్కడా కూడా మన జిల్లాలో ఈ యొక్క అంబేద్కర్ గారి యొక్క విగ్రహ ధ్వంసం జరగకుండా మరి పోరాటం చేయడానికి మనం అందరం కూడా సన్నద్ధం అవ్వాలని మరి పై విషయాన్ని మరి రాష్ట్ర మంత్రివర్యులు మరి వాసంశెట్టి సుభాష్ గారికి కూడా ఈ విషయాన్ని కూడా మనం అందరం కూడా తెలియజేయాలని, అలాగే పోలీసు వారు కూడా ఏదో అటువంటి నిక్ష నిష్పక్షపాతం లేకుండా నేరస్తులు ఎంతటి వారైనా సరే శిక్షించాలని, ఖచ్చితంగా వారందరిని అరెస్ట్ చేయాలని, వారికి సరైన శిక్షలు పడే విధంగా మీరు ప్రయత్నం చేసిన రోజున ఖచ్చితంగా ఇటువంటి సంఘటనలు ఈ నియోజకవర్గంలో జరగవని తెలియజేస్తూ ఖచ్చితంగా దళిత సంఘాలన్నీ కూడా ఇక ఐక్యత ఐక్యతతో ఒక తాటి మీదకి వస్తే ఖచ్చితంగా ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మాణం చేయడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాను.
మళ్ళీ పుట్టాలయ్యా ఓ అంబేద్కర్ నీవు దేశం కోసం పుట్టాలయ్యా ఓ బం- అరే మళ్ళీ పుట్టాలయ్యా ఓ అంబేద్కర్ నీవు దేశం కోసం పుట్టాలయ్యా. మళ్ళీ పుట్టాలయ్యా ఓ అంబేద్కర్ నీవు దేశం కోసం పుట్టాలయ్యా ఓ మహనీయుడ నీవు. దారి తప్పిన సమాజ పోకడా అంబేద్కర్ నీవే సరి చెయ్యాలి. దారి తప్పినా అరే దారి తప్పిన సమాజ పోకడా అంబేద్కర్ నీవే సరి చెయ్యాలి. బహుజన రాజ్యం స్థాపన కోసం ఈ అడుగులతోనే పాటేయాలి. ఈ మట్టిల పాదం మోపాలి, మట్టిని పూజను దులపాలి, నింగిలో నా చందమామై మళ్ళీ నువ్వే రావాలి. మళ్ళీ పుట్టాలయ్యా ఓ అంబేద్కర్ నీవు దేశం కోసం పుట్టాలయ్యా ఓ మహనీయుడ నీవు. వర్ధలములో అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులను శిక్షించాలి. ఎల్ల గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను శిక్షించాలి. ఎల్ల గ్రామంలో అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులను శిక్షించాలి. గుర్తు తెలియని దుండగులను అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులను
రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారును, గ్రామంలో అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన దొండగులను, అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారును, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారును, దళితుల హక్కుల కోసం పోరాటం చేసిన డాక్టర్ అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారును, అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారును ఇరవై నాలుగు గంటలు అరెస్ట్ చేయకపోతే, ఇరవై నాలుగు గంటలు అరెస్ట్ చేయకపోతే, ఇరవై నాలుగు గంటలు అరెస్ట్ చేయకపోతే అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారును, ఎల్ల గ్రామంలో అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారును, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారును, భారత రాజ్యాంగ అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారును, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. విజయాల అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారును, ఎల్ల గ్రామంలో అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన వారును.